ఒకే ఒక్క క్వశ్చన్ అడిగా, మహాభారతంలో మీకు నచ్చిన పాత్ర ఏమిటో కామెంట్ చేయండి అని. దానికి చూడండి, భీముడు, కర్ణార్జున, big fan of Karna, Karna, అర్జునుడు, అభిమన్యుడు, ఇతను ఎవరో కీచకుడు అంట. జగదకి గురు శ్రీకృష్ణ పరమాత్ముడు, సూపరు. శ్రీకృష్ణుడు అర్జునుడు అంట. కర్ణ, నెక్స్ట్ ధర్మరాజు, సూపరు. కర్ణుడు, కర్ణార్జున అంట. కృష్ణుడు, ప్రతి ఒక్క క్యారెక్టర్ డైమండ్లో ఉంటుంది, సూపర్. కర్ణుడు, కర్ణ, కృష్ణ, అర్జునుడు, అర్జునుడు, భీష్ముడు, భీష్ముడు, కర్ణ, అభిమన్యుడు. వచ్చింది అసలైన కామెంట్, అభిమన్యుడు అర్జునుడి కన్నా పవర్ఫుల్. కర్ణ, ఆ కర్ణుడు కూడా ఓడిస్తాడు. అయిపోయినాయి, ఇంకేమన్నా ఉన్నాయా? అసలు అర్జునుడు ఎవడంటే దేవేంద్రుడి కొడుకు. మూడు లోకాలు కూడా ఏం చేయలేరని అతనికి వరం ఉంది. ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఆల్రెడీ విరాట పర్వంలో కర్ణుడిని, ద్రోణుణ్ణి, భీష్మాచార్యుల వారిని, మొత్తం గ్రూప్ అందరినీ బెదరగొడతాడు. మొత్తం అందరూ చిత్తు చిత్తుగా ఓడిపోతారు ఇప్పుడు. అంతకన్నా పవర్ఫుల్ అభిమన్యుడు.